గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన పార్టీ ఓడిపోతుందని ఆయనకు తెలుసు, ప్రజలు ఆ పార్టీని తిరస్కరించబోతున్నారని ఆయనకు తెలుసు. రేపు ఎన్నికల్లో మే పదమూడవ తారీఖున జరగబోయే ఎన్నికల్లో అతను అధికారాన్ని కోల్పోబోతున్నారన్న సంగతి ఆయనకు సుస్పష్టంగా తెలుసు. తెలిసిన తర్వాత ఎన్ని దొడ్డిదారులు తొక్కైనా, ఎన్ని దొంగదారులు వెతుక్కునైనా అధికారాన్ని నిలబెట్టుకోవటానికి అతను అగచాట్లు పడుతున్నాడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. అది చాలా బాధాకరం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నిన్న chief election commissioner, central election commissioner ఆయన ఒక సర్క్యులర్ పంపించారు ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి. మీరు వాలంటీర్స్ ద్వారా పెన్షన్లు పంపిణీ చేయటానికి వీల్లేదు, వాలంటీర్స్ వ్యవహార శైలి పారదర్శకతతో లేదు, ఇవన్నీ కూడా వేరే మార్గాల ద్వారా ఈ పెన్షన్లు వృద్ధులకి అందజేసేటట్లుగా చూడండి అని సర్క్యులర్ పంపించారు. సర్క్యులర్ పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి గంగ వెర్రులు ఎత్తింది, ఒళ్ళంతా జొర్రులు పాకినట్లు అయిపోయింది. దానికి వాలంటీర్స్ లేకపోతే అతని విజయం లేదని అతని ఉద్దేశం. వాలంటీర్స్ లేకపోతే ప్రజలెవరు కూడా అతనికి ఓటు వెయ్యరని నమ్మకం అతనికి ఉన్నది. వాలంటీర్స్ మీదే ఆధారపడి అతని పార్టీ నడుస్తున్నది కనుక ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఈ పెన్షన్ల పంపిణీలో, వృద్ధులకి అందజేసే పెన్షన్ల పంపిణీలో లేకపోతే తన పార్టీ ప్రజలకు దూరం అవుతుందన్న బాధతోటి అతను పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారు. This is the direction from central election commissioner. స్టేట్లో ఎవడే కదా అని నో అంటానికి లేదు. చీఫ్ సెక్రటరీ కావచ్చు, డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇంకేమైనా మంత్రులు కావచ్చు, ఎవరు కూడా నోరెత్తటానికి వీల్లేదు ఎలక్షన్ కమిషన్ దగ్గర నుంచి వస్తే. అయినా కూడా ఆగకుండా నానా విధాలుగా వ్యతిరేక ప్రచారం చేస్తున్నారు. ఎలక్షన్ కమిషనర్ ఇస్తే చంద్రబాబు గారికి సంబంధం అండి? చంద్రబాబు గారి చేతిలో పనిచేస్తుందా central election commission? Jaganmohan Reddy గారు, చంద్రబాబు గారు ఏమైనా ప్రభావితం చేస్తారా? మీ వాలంటీర్స్ వ్యవహార శైలి వాళ్ళకి నచ్చలేదు, ఆ విధానం సరికాదనుకున్నారు, they gave a direction. దీనికి ఆయన ఎంతంత చెత్త ఇచ్చేస్తున్నాడంటే ఒక్కసారి రాష్ట్ర ప్రజలు కూడా గమనించాలి.
ఆయన ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ లాగ్లో పెడతారండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు, ఇదంతా అఫీషియల్ ఇది ట్వీట్, ఇది వాళ్ళ అఫీషియల్ ట్వీట్ ఇది. ఏమంటారు ఆయన? జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలపై కసి తీర్చుకున్న చంద్రబాబు, ఒకటో తారీఖున అవ్వాతాతలకు వాలంటీర్ల పెన్షన్ ఇవ్వనివ్వకుండా అడ్డుకున్న చంద్రబాబు, ఇంటింటికి సేవలు అందిస్తున్న వాలంటీర్లను అడ్డుకోవటం ద్వారా పేదల నోటి దగ్గర కూడు తీసేసే కుట్రకు పాల్పడ్డారు చంద్రబాబు. ఏమి బుద్ధి లేని మాటలు ఇవి ముఖ్యమంత్రి గారు. చంద్రబాబు గారికి ఏం సంబంధం అనేది? అయినా అవతా అవ్వాతాతల కూడు ఎలా తీసేస్తారండి? దానికి వేరే ప్రత్యామ్నాయ మార్గాలు ఏర్పాటు చేసుకొని మరలా ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖుల వరకు వాళ్ళందరి పెన్షన్ చేరుతుంది వాళ్ళకి. ఒక్కరి పెన్షన్ కూడా ఆగదండి ముఖ్యమంత్రి గారు. ఒకవేళ మీరు ఆగట ఆపటానికైనా ప్రయత్నం చేస్తారేమో, ఆ బురద మా మా పార్టీ మీద చల్లాలని. ఒక్క పెన్షన్ కూడా ఆగదు, ఆగటానికి వీల్లేదు. సక్రమంగా వారికి చేరేటట్లుగా చూడాలని ఈరోజు ఉదయం మా అధినేత చంద్రబాబు నాయుడు గారు chief electoral officer, election commission of India chief electoral ఆఫీసర్కి ఈ లేఖ వ్రాసినారు ఆయన. This is the letter. ఈరోజు ఉదయం ముప్పై ఒకటి మూడు ఇరవై నాలుగు ఏమని రాసినారు? చీఫ్ ఎలక్షన్ కమిషనర్ లేఖలో వాలంటీర్స్ ఈ వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వటానికి వీలేదు, వేరే ప్రత్యామ్నాయ మార్గాలు వెతుక్కోమని చెప్పిన నేపథ్యంలో ఎలగ చీఫ్ ఎలక్ట్రల్ ఆఫీసర్కి మీనా గారికి లేఖ రాసినారు. ఇమ్మీడియట్గా ఒక్క పెన్షన్దారులు కూడా ఇబ్బంది పడటానికి లేదు, ఒక అవ్వాతాత ఇబ్బంది పడటానికి లేదు, వాళ్ళందరూ కూడా సక్రమంగా గతంలో ఏదైతే ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు పెన్షన్లు వారికి అందాయో ఆ రీతులు అందేటట్లుగా మీరు చర్యలు తీసుకోండి అని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ లేఖ వ్రాయటం జరిగింది. అర్థమైందా ముఖ్యమంత్రి గారు? ఇప్పుడు గప్చుప్గా ఉంటారా మీరు, మీ పార్టీ? నోటి మీద వేలేసుకుంటారా? నోరు ముయ్యండి అని నేను అన్నను. నోటి మీద వేలేసుకుంటారేక? ఈ అవాకులు చవాకులు పేలకుండా ఉంటారా మీరు? చెత్త మాటలు చెత్త ప్రచారం చేయకుండా ఉంటారా? అంతేకాకుండా మా అధినేత చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్లలో ఏదన్నా కుట్ర జరుగుతుందేమో, జగన్మోహన్ రెడ్డి గారి మాటలు విని పెన్షన్లు ఏమన్నా సరిగా అందకుండా చూస్తారేమోనని చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి కూడా మళ్ళీ లేఖ రాసినారు ఆయన ఈరోజే ఈరోజు ఉదయం. జవహర్ రెడ్డి గారు జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ గారు, మీరు వెంటనే మీ అధికార గణాన్ని ఆదేశించండి. ఫస్ట్ తారీఖు నుంచి ఐదవ తారీఖు లోపల గతంలో ఏ రకంగా ఈ వృద్ధులకి పెన్షన్లు అందుతున్నాయో ఆ రకంగా అందేటట్లుగా మీ స్వయం పర్యవేక్షణలో జరిగేటట్లుగా చూడండి అని లేఖ వ్రాయటం జరిగింది.
మెయిల్లో వెళ్ళిపోయింది, ఈ లేఖ వెళ్ళిపోయింది, వాళ్ళకి చేరిపోయింది. ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఆ ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా సర్ఫ్ నుంచి కూడా లేఖ వెళ్ళింది. ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు లోపల అందరికీ పెన్షన్లు అందాలి అని చెప్పి ఎండిఓస్కి, మున్సిపల్ కమిషనర్స్కి, కార్పొరేషన్ కమిషనర్లకి అందరికి కూడా లేఖలు వెళ్ళినాయి. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, ఇటువంటి తప్పుడు కోతలు ఎందుకు మీ పార్టీకి వస్తున్నది? ఇటువంటి తప్పుడు మాటలు ఎందుకు మీ పార్టీ మాట్లాడుతున్నదని చెప్పి నేను అడుగుతున్నా. అంతేకాదండి, ట్విట్టర్లో ఇంకోటి కూడా పెడుతున్నారు బొమ్మలేసి. మరి ఈ బొమ్మ చూడండి, చంద్రబాబు గారును పవన్ కళ్యాణ్ గారు పెన్షన్లు ఇస్తుంటే రాళ్ళు వేస్తున్నారట. రాళ్ళు వేయలేదండి. ఈ విధానంలో పొరపాటు ఉందని చీఫ్ ఎలక్షన్ కమిషన్ గమనించింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్కి అర్థమైంది ఈ వాలంటీర్ వ్యవస్థలో ఎక్కడో లొసుగున్నదని అర్థమైంది. పారదర్శకతతో ఎన్నికలు జరగాలన్న ఆలోచనతోటి ఇది ఇస్తే మీరు ఈ కారు కోతలు కోయటం సబబా, కరెక్టా అని చెప్పి నేను అడుగుతున్నా. ఇక్కడ కూడా అంటారు, మొత్తానికి పేదలకు జరగాల్సిన మంచిని అడ్డుకొని పేదవాళ్లపై తన పంతాన్ని నెగ్గించుకున్న చంద్రబాబు, బుద్ధుందా మీకని అడుగుతున్నా, సిగ్గుందా మీకని అడుగుతున్నా, లజ్జుందా మీకని అడుగుతున్నా, జ్ఞానం ఉందా మీకని అడుగుతున్నా. ఏ భార్గవరెడ్డి, నువ్వే కదా ఇదంతా చెత్త రాసేది? మిస్టర్ భార్గవరెడ్డి, ఈ చెత్త నీ కూర్పే కదా, నీ రచనే కదా, పనికిరాని వాడా, యూజ్లెస్ ఫెలో. ఇక అంతకంటే నేను అనలేను నిన్ను, సభ్యత నాకు అడ్డొస్తుంది. పనికిరాని వాడా అన్నాను, ఇక నువ్వే అర్థం చేసుకో. ఇలా రాయొచ్చా? చంద్రబాబు గారికి ఏం సంబంధం ఇది? నీకు ధైర్యం అంటే ఎలక్షన్ కమిషనర్ని అడుగు, ఎందుకు ఇలా వచ్చారని అడుగు, తోలు తీస్తారనేది అడుగు. నీకు ధైర్యం ఉంటే చీఫ్ ఎలక్షన్ కమిషనర్కు రాయి, మా వాలంటీర్సే ఉండాలి, వాళ్ళే ఇవ్వాలి, వాళ్ళు ఉంటేనే నేను గెలుస్తాను, లేకపోతే చిత్తు చిత్తుగా నేను ఓడిపోతాను అని రాయి ధైర్యం ఉంటే. అంతేగాని చంద్రబాబు నాయుడు గారి మీద, మా పార్టీ మీద ఈ రకంగా పిచ్చి కూతలు కుయ్యొద్దని చెప్పి కూడా భార్గవ రెడ్డికి, అతని టీంకి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా. అంతేకాదు, ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా నేను ఒక విషయాన్ని తీసుకురావాలనుకుంటున్నా. ఇందులో ఎలక్షన్ కమిషన్ ఇష్యూ చేసిన memo number four thirty seven oblique six four thirty seven oblique six E S I Election Commission of India functions model code of conduct twenty twenty four బ్రాకెట్లో క్యాంపెయినింగ్, అందులో పారా ట్వెల్వ్లో క్లియర్గా రాశారు. పారా ట్వెల్వ్లో ఏం రాసినారు? Power of commission to suspend or withdraw recognition of a recognized political party for its failure to observe model code of conduct or follow lawful directions and instructions of the commission. ఈ కమిషన్ ఇచ్చిన డైరెక్షన్స్ ఫాలో అవ్వకపోతే నీ పార్టీని పీక్ అవతల పడేసే హక్కు కూడా ఎలక్షన్ కమిషన్కు ఉన్నది. కరప్ట్ ప్రాక్టీసెస్తో మీరు గెలవాలని చూస్తున్నారు. నిన్న కాళహస్తి, శ్రీకాళహస్తిలో ఆ మూడు డంపులు, అక్కడ జిల్లా కలెక్టర్ సహాయ సహకారాలతోటి, ఆయన సౌజన్యంతో ఆ కేసు నుంచి మీరు బయటపడటానికి ప్రయత్నం చేస్తున్నారు. బయట పడని మమ్మల్ని. ఆ కలెక్టర్ గారు ఎంత మీకు సాయం చేస్తున్నా, that wonderful collector, ఎక్కడ తిరుపతి కలెక్టర్ తిరుపతి కలెక్టర్ లక్ష్మీ షా గారు ఎంత మీకు సాయం చేయాలని ఆ కుట్రలో భాగస్థుడైనా కూడా నేరంలో భాగస్థుడిలాగా వ్యవహరించాడు that wonderful collector. ఆ కేసుని నీరు గార్చాలని ప్రయత్నం చేసినా వదిలేది లేదు. అవసరమైతే delegation will go to Delhi. మా పార్టీ నుంచి డెలిగేషన్ వెళ్ళి అందులో అసలు వాడు ఆ సామాను నావి అని చెప్పాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. అతని మీద కేసు పెట్టండి, చిన్న ఒక కానిస్టేబుల్ దర్యాప్తు చేయమంటే చేస్తారు. కలెక్టర్ గారు నిస్తేజంగా చూశారు, ఆ కేసును వదిలేది లేదని చెప్పి తెలియజేస్తూ ఆ కొన్నవన్నీ కూడా ఓటర్ల ప్రలోభ పెట్టి దొడ్డిదారిని గెలవాలని. నిన్న బాలిరెడ్డి శ్రీనివాసరెడ్డి ప్రకాశం జిల్లా ఒంగోలు, అతని డంపు చీరలు, చీరలు ఎందుక ఏ నైట్ కట్టుకుంటాడు ఆయన? గంటకో చీర కట్టుకుంటాడు, వేల చీరలు ఎందుకండి? అది ఓటర్లను ప్రలోభ పెట్టడానికి. ఆ చీరల డంపు దొరికితే ఇవన్నీ కూడా కరప్ట్ ప్రాక్టీసెస్ కాదా? కరప్ట్ ప్రాక్టీసెస్ తోటి మీరు గెలవాలని కోరుకుంటే మీకు రికగ్నిషన్ కూడా పోద్దని చెప్పి మీకు హెచ్చరిక చేస్తున్నా. ఇవన్నీ ఊరిక పోవు. One fine day we will meet election commissioner with all these evidences. అప్పుడు కలెక్టర్ షా, లక్ష్మీ షా కాపాడలేడు, ఇంకెవరు కూడా మిమ్మల్ని కాపాడలేరు అని చెప్పి కూడా ఈ పార్టీకి నేను తెలియజేస్తున్నా. ఇదేమిటి ఈ రోజున ఎలక్షన్ కమిషన్ మీద ఎలక్షన్ కమిషన్ మీద దాడి చేస్తారా? Is it not going against election commission? నేను అందుకంటున్నా, ఎలక్షన్ కమిషన్ కూడా పారా పారా ట్వెల్వ్ మీరు ఇచ్చిన డైరెక్షన్లో para twelve and sixteen A కూడా మీరు కూడా ఎగ్జిక్యూట్ చేయాలని చెప్పి కూడా ఎలక్షన్ కమిషన్ని నేను కోరుతున్నా. దాని ప్రకారం మీకు పవర్స్ ఉన్నాయి. ఇటువంటి అవినీతి పార్టీని డీ రికగ్నైజ్ చేయాలా?
వాళ్ళ గుర్తింపును రద్దు చేసే అవకాశం కూడా ఎలక్షన్ కమిషన్కు ఉందని తెలియజేస్తూ ఈ ఎవిడెన్సెస్ అన్నిటి కూడా తీసుకొని మా అధ్యక్షుల వారి అనుమతితో will meet election commission at Delhi also అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అప్పుడు ఈ తిరుపతి కలెక్టర్ లాంటి వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని కాపాడలేరని చెప్పి తెలియజేస్తూ ఇప్పటికైనా కలెక్టర్ తిరుపతి గారికి మీకు తెలియజేస్తున్నా, ఇప్పటికీ మించిపోయింది లేదు, ఆ కేసు దర్యాప్తు సక్రమంగా చేయండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయండి, అతన్ని అరెస్ట్ చేయండి అని చెప్పి కూడా మేము కోరుతూ ఉన్నాం. ఈ రకంగా దొడ్డిదారిన తప్పుడు దారిలో మీరు ఎన్నికల్లో గెలవాలనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ వాలంటీర్స్ అందరికి కూడా నేను మరలా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నా, we are not against this system. ఈ వాలంటీర్ సిస్టమ్ని మిమ్మల్ని బానిసలాగా వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది మీరు గుర్తించాలా? మిమ్మల్ని సేవకులుగా వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది మిమ్మల్ని గుర్తించాలా? మీకు గౌరవం లేకుండా మిమ్మల్ని కూలీలాగా వాడుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి, అది మీరు గుర్తించాలని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని గౌరవంగా చూడలేదు, అతను ఒక బంట్రోతుల్లాగా చూస్తున్నారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలాగా మిమ్మల్ని చూస్తున్నాడు. వద్దు తెలియజేస్తూ ఎలక్షన్ కమిషన్కి ఇమ్మీడియట్గా మీ దగ్గరున్న ట్యాబ్స్, మీ దగ్గరున్న సెల్ ఫోన్స్ అన్నీ కూడా ఇమ్మీడియట్గా అధికారులకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎలక్షన్ కమిషన్ అధికారులు కూడా, ఈ కలెక్టర్స్, మిగతా అధికారులు, సెర్ఫ్ సీఈఓ, మీరు కూడా ఏమిరెడ్డి గారైనా సెల్ఫ్ సీఈఓ ఏనా రెడ్డి గారు, I'm sorry అండి, మురళీధర్ రెడ్డి గారు, మీకు తెలియజేస్తున్నా, మీరు did you seize all the cell phones from them? ఇప్పటికే చేసి ఉంటారా మీరు? D Muralidhar Reddy I A S, chief executive officer of SERP, ఇప్పటికే సెల్ ఫోన్లను సీజ్ చేశారా వాలంటీర్స్ దగ్గర నుంచి? చేయకపోతే సీజ్ చేయండి అని చెప్పి ఇమీడియట్గా ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులని నిర్లక్ష్యం చేస్తే తగిన రీతిన మీరు అనుభవిస్తారని చెప్పి కూడా అధికారులకు కూడా నేను తెలియజేస్తున్నాం. వాలంటీర్ వ్యవస్థకి మేము వ్యతిరేకం కాదని మరొక్కసారి తెలియజేస్తున్నాం. మెరుగైన రీతిలో మీ సేవలు అందుకుంటాం, గౌరవప్రదంగా మిమ్మల్ని చూస్తాం. మీరు కూడా అట్లాగే ఆ గౌరవాన్ని కాపాడుకోండి. జగన్మోహన్ రెడ్డి పార్టీ కార్యకర్తలు కాదు మీరు, మీరు ఒక మంచి వ్యవస్థ. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద మీ కాళ్ళు పెట్టి నడవద్దని చెప్పి కూడా తెలియజేస్తాను. అతని అడుగులో మీరు అడుగు వెయ్యొద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడుగులు అడుగేస్తే మునిగిపోతారు మీరు. ఒక్క క్రిమినల్ కేసు మీ మీద రిజిస్టర్ అయితే భవిష్యత్తులో మీకు ఉద్యోగం రాదు. ఇప్పటికే నాలుగు వందల నలభై ఒక్క మంది మీద క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేయమని అడిగాం మేము.
నాలుగు వందల నలభై ఒక్క మంది వాలంటీర్స్ మీద క్రిమినల్ కేసు పెట్టమని C E O chief electoral officer Meena గారిని కోరాము. అవన్నీ ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ అయితే తమ్ముళ్ళు మీకు ప్రభుత్వ ఉద్యోగాలు రావు కనుక జగన్మోహన్ రెడ్డి గారి మాయలో మీరు పడద్దు, ఆ భ్రమలో మీరు పడద్దు, ఇండిపెండెంట్గా యాక్ట్ చేయండి. ప్రభుత్వ అధికారులారా మీరు కూడా వీళ్ళని తప్పుదారి పట్టించకండి అని చెప్పి కూడా తెలియజేస్తూ మా అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున సీఈఓ మీనా గారికి, చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారికి లేఖలు రాసిన నేపథ్యంలో ఏ పెన్షన్దారుడు కూడా, ఏ వృద్ధుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా ఆ అవ్వ తాతలు ఎవ్వరు కూడా ఇబ్బంది పడటానికి లేదు. ఇబ్బంది పడ్డారంటే మీరు కావాలని చేసినట్టే, మీరు ఎలక్షన్ కమిషన్ ఇన్స్ట్రక్షన్స్ మీరు వైలేట్ చేసినట్టే. మీకు సఫిషియంట్ టైం ఉన్నది. ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు వాళ్ళందరికీ పెన్షన్ సక్రమంగా ప్రతి అవ్వకి తాతకి అందరికి కూడా, వృద్ధులందరూ కూడా అందేటట్లుగా మీరే చర్యలు తీసుకోవాలి. Yeah chief secretary you have to supervise this Mister Muralidhar Reddy గారు, యాజ్ ఎ సర్ప్ సిఓ మీరు దగ్గరుండి ఇవన్నీ సూపర్వైజ్ చేయాలని చెప్పి కూడా కోరుతూ జగన్మోహన్ రెడ్డి గారు మీకు తెలియజేస్తున్న దొడ్డిదారిని అధికారంలోకి రావట రావటానికి ప్రయత్నం చేయకండి. అయిపోయింది, your game is over, Khel ఖతం, మీ దుకాన్ బంద్ అయిపోయింది. వైసీపీ పార్టీ లేదు, మీకు అధికారం లేదు, మీ భవిష్యత్తు అంధకార బంధురం అని చెప్పి కూడా నేను కాస్త కోస్తో చట్టం తెలిసిన వారుగా, దర్యాప్తు సంస్థలు ఎలా ఉంటాయో తెలిసిన వారుగా తెలియజేస్తున్నా. మీకు రాబోయే రోజులు చీకటి రోజులు సార్ అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియచేస్తూ, మీరు ప్రజల అధికారాన్ని మించి మిమ్మల్ని కిందకు నెట్టడానికి రెడీగా ఉన్నారు. మే పదమూడు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చూస్తున్నారని చెప్పి కూడా తెలియజేస్తూ, చంద్రబాబు గారి నేతృత్వంలో జనసేన బీజేపీ కూటమి అధికారాన్ని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటున్నారు. మీకు అధికారం లేదు అని చెప్పి తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this?